ఓం నమో నారాయణాయ. అలిగి అత్తవారింటికి, చెడి చెల్లెలింటికి వెళ్ళకూడదని పెద్దలు చెప్తారు. అలా ఎందుకంటారు అంటే, పూర్వకాలంలో కొడుకుని సరైన దారిలో పెట్టకపోతే సంవత్సరం పాటు అత్తవారింటికి పంపించేవారట. అంటే అది ఒక రకమైనటువంటి శిక్షతో సమానం. మహాభారతంలో ధృతరాష్ట్రుడు తన బామ్మర్ది శకునిని హస్తినలో ఉంచుకోవడం వల్ల ఎంత అనర్థం జరిగిందో మనందరికీ తెలియంది కాదు. తన వారి మీద అలిగి అత్తింటికి వెళితే కోల్పోయేది ఆర్థిక స్వేచ్ఛ, సాంఘిక స్వేచ్ఛలతో పాటు మానసిక ఆనందం కూడా. అలాగే చెడి చెల్లెలింటికి వెళ్ళకూడదు. ఎందుకంటే ఆడపిల్ల పుట్టింటి నుంచి ప్రేమ, వాత్సల్యము, ధనము ఆశిస్తుంది. ఆడపిల్లకున్న లక్షణం అది. అలాంటి చెల్లెలింటికి వెళ్ళి ఆ ప్రేమ, వాత్సల్యము, ధనము ఈ మూడి మూడు ఆమె నుంచి ఆశించడం వల్ల మనమే చులకన చులకనవుతాం. కానీ వాస్తవానికి చులకనయ్యేది మనమే కాదు, అత్తింటి చెల్లెలు కూడా. అందుకే చెడి చెల్లెలింటికి వెళ్ళొద్దనేదే నా ఈ ప్రయత్నం. మీది ఒక సామెత అనుకోండి, జాతీయం అనుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై శ్రీమన్నారాయణ అని కామెంట్.